Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం అక్టోబర్ 16వ తారీఖు ఉన్నటువంటి, అంటే ఈరోజు ఉన్నటువంటి current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ ఎనస్థీషియా డే అని చెప్పేసి ఈరోజు సెలబ్రేట్ చేస్తామండి. అక్టోబర్ 16న మనము వరల్డ్ ఎనస్థీషియా డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అంటే ఈ యొక్క ఎనస్థీషియాకి సంబంధించినటువంటి అవేర్నెస్ కార్యక్రమాలను చేపడుతూ ఉంటాము. సో మీ అందరికీ తెలిసిందేనండి, మత్తు మందు అని చెప్పేసి మనకి ఏవైనా ఆపరేషన్స్ చేసేటప్పుడు కానివ్వండి, ఏదైనా బైపాస్ సర్జరీలు చేసేటప్పుడు కానివ్వండి, సో ఎనస్థీషియా ఇస్తూ ఉంటారండి నొప్పి తెలియకుండా. సో మరి దీనికి సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు డేట్ ఎప్పుడు అని ఎగ్జామ్లో అడిగితే అక్టోబర్ 16 అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి ప్రపంచ ఎనస్థీషియా దినోత్సవము అని చెప్పేసి అంటాం. మరి దీనికి సంబంధించి 1846 అక్టోబర్ 16 అండి. ఎప్పుడండి? 1846 అక్టోబర్ 16న మసాచుసెట్స్ ఆసుపత్రి, అంటే అమెరికాలో ఉంటుందండి. సో అక్కడ విలియం థామస్, ఆయన పేరు విలియం థామస్ గ్రీన్ మోర్టాన్ అని చెప్పేసి అంటామండి. ఇతను మొట్టమొదటిసారిగా ఈథర్ అనే ఒక మత్తు మందుని ఒక రోగికి ఇవ్వడం జరిగిందండి. అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి అతని యొక్క శరీరం నుంచి కణజాలాన్ని ఒక కణితిని బయటికి తీసడం జరిగిందండి, నొప్పి లేకుండా. సో అప్పటి నుంచి దానికి గుర్తుగా అక్టోబర్ 16న మనము ప్రపంచ అనస్థీషియా డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో దీనివల్ల దీని బ్యాక్గ్రౌండ్ గుర్తుంచుకోవాలి. మరి అదేవిధంగా 2023కి సంబంధించి ఈ యొక్క అనస్థీషియా యొక్క థీమ్ అండి, ఈ యొక్క దినోత్సవం యొక్క థీమ్ మనం చూసినట్లయితే అనస్థీషియా అండ్ క్యాన్సర్ కేర్ అనే ఒక థీమ్తో దీని గురించి అవేర్నెస్ కార్యక్రమాల్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. అదైతే మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లెక్కల ప్రకారము సో మామూలుగా ఒక్కొక్క ఎంతే మనకి 5000 మందికి ఒక అనస్థీషియా డాక్టర్ ఉండాలండి. కానీ మన భారతదేశంలో 50,000 మందికి ఒక అనస్థీషియా డాక్టర్ ఉన్నారు. సో అంటే ఇక్కడ మన భారతదేశంలో అనస్థీషియా డాక్టర్ల యొక్క కొరత అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి కూడా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళ రిపోర్ట్లో తేలింది. ప్రతి 5,000 మందికి ఒక అనస్థీషియా డాక్టర్ ఉండాలి. అలాంటిది మన భారతదేశంలో 50,000 మందికి ఒక అనస్థీషియా డాక్టర్ ఉన్నారని చెప్పేసి WHO లెక్కల వాళ్ళ ప్రకారం తెలుస్తూ ఉన్నాయి. సో అందువల్ల ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా విలియం థామస్ గ్రీన్ మోర్టర్ అని చెప్పేసి ఒకటి గుర్తుంచుకోండి. ఈథర్ను ఉపయోగించారు మొట్టమొదటిసారిగా మత్తు మందుగా. అదేవిధంగా అనస్థీషియా అండ్ క్యాన్సర్ కేర్ అనేది దీని థీమ్గా ఉండడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇజ్రాయెల్ నుంచి మరో 471 మంది రాక, ఆపరేషన్ అజయ్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో గత 3 రోజుల నుంచి మనం డిస్కస్ చేస్తూ ఉన్నామండి ఆపరేషన్ అజయ్ అని చెప్పేసి. దీంట్లో భాగంగా మరొక 431 మంది రాబోతా ఉన్నారు. ఒక విమానంలో 197 మంది, మరో దాంట్లో 274 మంది సో రావడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో మనకు ఫస్ట్ స్టార్టింగ్లో మనకి 212 మంది ఫస్ట్ ఫేజ్, సో సెకండ్ ఫేజ్లో 235 మంది, ఇప్పుడు వచ్చేసరికి 471 మందిని తీసుకురావడం జరిగింది. 18,000 మంది ఇజ్రాయెల్లో పనిచేస్తూ ఉన్నారు మన భారతీయులు. వారందరినీ కూడా ఈ యొక్క ఆపరేషన్ అజయ్లో భాగంగా తీసుకురావడం జరుగుతుంది అని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. అదేవిధంగా లాస్ట్ వీడియోలో కూడా మనం డిస్కస్ చేసామండి, కొన్ని కొన్ని ఆపరేషన్స్ కొన్ని ఉంటాయని చెప్పేసి. మనకి ఆపరేషన్ గంగా అని చెప్పేసి సో ఉక్రెయిన్ వార్లో సో అక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పేసి మన వాళ్ళని తీసుకురావడం జరిగింది ఆపరేషన్ గంగా అని. అదేవిధంగా ఆపరేషన్ దోస్త్ అని చెప్పేసి సిరియాలో టర్కీలో భూకంపం వస్తే వాళ్ళని ఆదుకోవడం కోసం మనం సహాయ చర్యల్లో భాగంగా ఆపరేషన్ దోస్త్ ద్వారా చర్యలు చేపట్టామని. అదేవిధంగా ఆపరేషన్ కరుణ అని చెప్పేసి బంగ్లాదేశ్ అండ్ మయన్మార్లో మోచా తుఫాన్ వచ్చినప్పుడు మనము ఆ కంట్రీస్ను ఆదుకున్నామని. అదేవిధంగా మనకి ఆపరేషన్ కావేరీ అని చెప్పేసి సుడాన్లో అక్కడ సైనిక పాలకులకి ఆ యొక్క ప్రభుత్వానికి మధ్య వార్ జరుగుతున్నప్పుడు ఆపరేషన్ కావేరీ అని చెప్పేసి మళ్ళీ మనం మన వాళ్ళని తీసుకొచ్చామని చెప్పేసి డిస్కస్ చేసాం. సో ఇటీవల కాలంలో ఇలాంటి ఆపరేషన్స్ అనేవి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఆపరేషన్ అజయ్ కూడా వచ్చిందని చెప్పేసి కూడా లాస్ట్ కరెంట్ అఫైర్లో డిస్కస్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్ని విడతలుగా చేశారు, లేకపోతే ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చేశారు ఈ యొక్క ఆపరేషన్ని, ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశం వెలుపల అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం అండి. సో దీన్ని మనం గతంలో కూడా డిస్కస్ చేసాం, ప్రారంభించబోతున్నారు అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం, బట్ ఇప్పుడు ప్రారంభించడం జరిగిందండి. సో ఎక్కడ సార్ ఇది అంటే భారతదేశం వెలుపల అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహం అండి ఇది. అమెరికాలోని మేరీల్యాండ్ రాష్ట్రంలోని అకోకీక్ పట్టణంలో దీన్ని మనకి ఇనాగ్రేషన్ చేయడం జరిగిందండి. సో మనకి మేరీల్యాండ్ రాష్ట్రం గుర్తుంచుకోండి, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి, అకోకీక్ పట్టణం అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి సంబంధించి దీనికి పేరు పెట్టిన పేరు ఏంటి సార్ అంటే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని చెప్పేసి అంటామండి. సో ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా 19 అడుగులు అండి, దీని యొక్క హైట్ గుర్తుంచుకోండి, 19 అడుగులు. అక్టోబర్ 14వ తారీఖున దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే దీన్ని ఎవరు సార్ ఈ యొక్క విగ్రహం యొక్క రూపశిల్పి అంటే రామ్ సుతార్ అని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం యొక్క రూపశిల్పి కూడా అతనే, అదొకటి గుర్తుంచుకోండి. రీసెంట్గా మనకి ఏప్రిల్ 14, 2023కి సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క 132వ బర్త్ యానివర్సరీని సెలబ్రేట్ చేయడం జరిగింది. సో ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు కానివ్వండి, సో ఎవరైనా విగ్రహాలు కానీ ఆవిష్కరిస్తే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకున్నాం అనుకోండి, మనకి రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, అక్కడ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క తెలంగాణ రాష్ట్ర సచివాలయానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా అండి, సో వాళ్ళు కూడా ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని సో మనకి ప్రజెంట్ అండర్ ప్రాసెస్లో ఉందండి, వర్క్లో ఉంది, ప్రారంభించబోతా ఉన్నారు. సో మనకి విజయవాడలోని బందర్ రోడ్డు దగ్గర దాన్ని ఏర్పాటు చేయబోతా ఉన్నారు, అదొకటి. అదేవిధంగా మనకి మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని చూసినట్లయితే మనము G7 సమ్మిట్లో భాగంగా నరేంద్ర మోదీ గారు జపాన్ వెళ్ళారండి, హిరోషిమా వెళ్ళారు G7 attend అవటం కోసం. అక్కడ ఏదైతే మనకి మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాల వేయటం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మనకి అమెరికాలో అండి, మనకి అమెరికాలో మనకి ఏది ఎటర్నల్ గాంధీ మ్యూజియం అని చెప్పేసి ఒక దాన్ని ప్రారంభించడం జరిగిందండి. సో మనకి అమెరికాలో. అదేవిధంగా సౌత్ ఆఫ్రికాకి సంబంధించండి, సో మనకి జోహనెస్బర్గ్లో మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహాన్ని కూడా ఇటీవల కాలంలో ఆవిష్కరించడం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా విగ్రహాలు ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ ఏంటి అని చెప్పేసి అడగొచ్చు, గుర్తుంచుకోండి. మరి ఇప్పుడు అంబేద్కర్ గారి విగ్రహం వచ్చింది కాబట్టి సో చూడండి, దేశం వెలుపల అత్యంత ఎత్తు అయింది. దాని ఎంత సార్ అంటే 19 అడుగులు అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే వియత్నాంలోని బాక్ నిహ్ ప్రావిన్స్ అంటే ఒక ప్రాంతం అండి. ఇక్కడ మన రాష్ట్రం ఎలా అంటామో అక్కడ ప్రావిన్స్ అని చెప్పేసి అంటాము. సో మనకి బాక్ నిహ్ ప్రావిన్స్ ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ పార్కులో రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహావిష్కరణ, రవీంద్రనాథ్ ఠాగూర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ అని చెప్పేసి అంటా ఉన్నారు. చూడండి, సో ఇందాలేమో మనము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గురించి మాట్లాడుకున్నాం. ఒక 2 డేస్ క్రితం అయితే మాత్రం గాంధీ గారి యొక్క విగ్రహాన్ని మ్యూజియం గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారి యొక్క విగ్రహం గురించి మాట్లాడుకుంటున్నాం. మరి దీనికి సంబంధించి ఎక్కడ ఏర్పాటు చేశారు ఇటీవల కాలంలోని ఎగ్జామ్లు అడుగుతారు. సో మనకి వియత్నాం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వియత్నాంలోని బాక్ నిహ్ ప్రావిన్స్లో సో దీన్ని ప్రారంభించడం జరిగింది. సో మనకి విదేశాంగ మంత్రి సో మనకి జైశంకర్ గారు, వియత్నాం అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి ఇటీవల కాలంలో వియత్నాం అనగానే మీ అందరికీ తెలిసిందే, మనం ఐఎన్ఎస్ కిర్పాన్ అని చెప్పేసి ఒక దాన్ని మనము ఫ్రీగా ఈ యొక్క వియత్నాంకి ఇవ్వడం జరిగిందండి. సో మనకి కిర్పాన్ అని చెప్పేసి ఈ యొక్క ఇండియన్ నావల్ షిప్ని మనము ఈ యొక్క వియత్నాంకి ఇవ్వడం జరిగింది. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా వియత్నాం క్యాపిటల్ వచ్చేసరికి హనోయ్ అని, వియత్నాం ప్రెసిడెంట్ అండి ఓ వాన్ థాంగ్, పేరు చూడండి ఎంత బాగుందో. సో మనకి ఓ వాన్ థాంగ్ అనే వ్యక్తి వియత్నాం ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఐఎన్ఎస్ కిర్పన్ మనం ఏ కంట్రీకి ఇచ్చామని, ఐఎన్ఎస్ టార్ముగ్లీ అని చెప్పేసి అంటాం, అది మనము వేరే కంట్రీ మాల్దీవ్స్కి ఇవ్వటం జరిగిందండి. సో అది మనం మాల్దీవ్కి ఇవ్వటం జరిగింది. ఇదేమో కిర్పన్ అయితేనేమో వియత్నాంకి ఇవ్వటం జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అనగానే ఈ విగ్రహం అనగానే మీకు పాయింట్ గుర్తు రావాలండి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి 1913లో నోబెల్ రావడం జరిగిందండి, ద గీతాంజలి అని చెప్పేసి. సో మనకి గీతాంజలి అనే ఒక సాహిత్యం గాను నావెల్కి గాను మనకి ఈ యొక్క గీతాంజలి అనే నావెల్కి గాను 1913లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి నోబెల్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మనం ఇండియా నుంచి నోబెల్ అవార్డు పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారే. రవీంద్రనాథ్ ఠాగూర్ గారికే గురుదేవ్ అని చెప్పేసి ఉండేదండి. సో మనకి గురుదేవ్ అని చెప్పేసి ఇతనికి బిరుదు ఉండేది. ఆ గురుదేవ్ అనే బిరుదుని ఇచ్చింది ఎవరు సార్ అంటే మహాత్మా గాంధీ గారే, గుర్తుంచుకోండి. సో ఇతన్ని విశ్వ కవి అని కూడా అంటాము రవీంద్రనాథ్ ఠాగూర్ గారిని. ఇటీవల కాలంలో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు అనగానే శాంతి నికేతన్ అని చెప్పేసి అంటామండి. సో శాంతి నికేతన్ అని చెప్పేసి యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్లో లిస్ట్ చేయడం జరిగింది శాంతి నికేతన్ అని చెప్పేసి. అక్కడ శాంతి నికేతన్ ఆశ్రమం అని చెప్పేసి ఉంటుందండి. విశ్వభారతి సంబంధించిన యూనివర్సిటీని కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఏర్పాటు చేశారని, దాన్ని 41వ యునెస్కో సైట్స్గా గుర్తించారని చెప్పేసి కూడా మనం చదువుకున్నాం. అది వెస్ట్ బెంగాల్లో ఉంటుందని గుర్తుంచుకుంటే Rabindranath Tagore. Right. So next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మాజీ సిఈసి అంటే చీఫ్ ఎలక్షన్ కమిషన్ అండి, ఎంఎల్ గిల్ కన్నుమూత అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మనకి కేంద్ర ఎన్నికల సంఘం మాజీ ప్రధాన కమిషనర్ మనోహర్ సింగ్ గిల్, పూర్తిగా చెప్పాలంటే పూర్తి పేరే గుర్తుంచుకోండి, మనోహర్ సింగ్ గిల్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. సో ఈయన 1996 డిసెంబర్ నుంచి 2001 జూన్ మధ్య ఈయన ప్రధాన ఎన్నికల కమిషనర్గా పనిచేశారండి. అంటే 11వ ఎన్నికల కమిషనర్గా పనిచేయడం జరిగింది. సో 11th election కమిషనర్గా ఇతను పనిచేయడం జరిగింది, చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా మనోహర్ సింగ్ గిల్, మనోహర్ సింగ్ గిల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. 11th 11వ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా 96 నుండి డిసెంబర్ నుంచి 2001 జూన్ వరకు చేశారు. అదేవిధంగా ఇతను రాజ్యసభకి అంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసి రాజకీయంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇతనేనండి, గుర్తుంచుకోండి. రాజ్యసభకు నామినేషన్ జరగడం జరిగింది ఇతను 2008లో అండి. సో అప్పట్లో క్రీడల మంత్రిగా కూడా ఇతను పనిచేయడం జరిగిందండి. చూడండి ఎంత అద్భుతమైన పాయింట్లో. సో ఇలాంటివి ఎగ్జామినర్ ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఇతను రాజ్యసభకి ఎన్నికయ్యాడండి. సిఎస్గా పనిచేసి రాజకీయ అరంగేట్రం చేసినటువంటి మొట్టమొదటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఇతనే. సో మరి రాజ్యసభ 2008 క్రీడల మంత్రిగా చేశారు. అదేవిధంగా 2008వ సంవత్సరంలో ఈయనకి పద్మ విభూషణ్ అవార్డు రావడం జరిగింది, గుర్తుంచుకోండి. పద్మ విభూషణ్ అండి. సో పద్మ విభూషణ్ అవార్డు రావడం జరిగింది. పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, పద్మ అవార్డ్స్లో హయ్యెస్ట్ అవార్డు పద్మ విభూషణ్ 2000లో రావడం జరిగింది. అదేవిధంగా 98 అంటే 1998, 99 అండ్ 12వ లోక్సభకి 13వ లోక్సభకి కూడా ఇతను ఎన్నికలు నిర్వహించడం జరిగింది. సో అందువల్ల మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్ని పాయింట్స్ కాన్సెప్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం ఆన్సర్ చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 2050 నాటికి పక్షవాతంతో కోటి మరణాలు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ఇలాంటివి మనం ఎన్విరాన్మెంటల్ ఇష్యూ కింద అయినా చదువుకోవచ్చు, సో ఫ్యాక్చువల్ బేసిస్ కూడా మనం చదువుకోవచ్చు. సో మనకి పక్షవాతంతో ఏటా సంభవించే మరణాల సంఖ్య 2050 నాటికి దాదాపు కోటికి చేరుతుందని ప్రముఖ వైద్య పరిశోధనా సంస్థ పక్షవాతంతో చనిపోయిన వారి సంఖ్య 66 లక్షలుగా ఉందని తెలిపిందండి, గుర్తుంచుకోండి. సో ఎవరు సార్ అంటే the Lancet so పత్రిక ప్రకారం ఈ యొక్క రిపోర్ట్ రావడం జరిగింది, గుర్తుంచుకోండి. మరి మన ఆసియా ఖండంలో ఈ పక్షవాతం వల్ల చనిపోయిన వారి సంఖ్య అండి, సో మనకి పర్సంటేజ్లో చూస్తే సో మనకి 61%గా ఉందండి. చూడండి, అంటే ఎక్కువగా ఆసియా ఖండంలోనే ఈ యొక్క పక్షవాతం ఎక్కువగా వస్తూ ఉందండి, పెరాలసిస్. ఇది 2050 నాటికి 69% పెరుగుతుంది అని చెప్పేసి the Lancet so మనకి జనరల్ అనేది అంచనా వేయటం జరిగింది. సో పర్టికులర్గా మన ఆసియా ఖండాన్ని ఎక్కువగా ఫోకస్ చేయండి. ప్రజెంట్ 61% ఉంది. 2050 నాటికి 69% ఈ యొక్క ఏవైతే పక్షవాతాలకు సంబంధించిన మరణాలు ఉంటాయి అని చెప్పేసి వీళ్ళు పబ్లిష్ చేయడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉష్ణోగ్రతలు మరో 2 డిగ్రీలు పెరిగితే గుండె పోటు అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మీ అందరూ చూస్తూ ఉన్నారండి, ఇటీవల కాలంలో ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోతూ ఉన్నాయండి. సో ఉక్కబోత, వేడి చాలా తీవ్రంగా ఉన్నాయి. సో ఇది ప్రపంచ ఉష్ణోగ్రతలు ప్రస్తుతం కంటే 2 డిగ్రీల సెల్సియస్ పెరిగితే ఉత్తర భారత్ సహా తూర్పు పాకిస్తాన్లోని ప్రజలు తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని ప్రొసీడింగ్స్ ఆఫ్ నేషనల్ ఈ నివేదికను విడుదల చేయడం జరిగిందండి. సో ఎవరిసారి విడుదల చేశారంటే ప్రొసీడింగ్స్ ఆఫ్ నేషనల్. సో వీళ్ళ ప్రకారము 2 డిగ్రీల సెల్సియస్ పెరిగితే సో మనకి గుండెపోటు వస్తుందని చెప్పేసి అంటున్నారు. మీరు చూస్తామన్నారు సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ. సో 17 సంవత్సరాలకి, 16 సంవత్సరాలకి, 12 సంవత్సరాలకి గుండెపోటుతో చనిపోతున్నారు అని చెప్పేసి, సో యువతలు గుండెపోటు ఎక్కువగా వచ్చి చనిపోతున్నారు అని చెప్పేసి ఇటీవల కాలంలో చూస్తూనే ఉన్నాం. సో దీనికి కారణం ఉష్ణోగ్రతల ప్రభావం కూడా, వాతావరణ ప్రభావం కూడా ఉందని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అదేవిధంగా ఏదైతే మనకి the proceedings of nations, so academy of sciences అని చెప్పేసి వీళ్ళు ఈ రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. సో గుర్తుంచుకునే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో 2 డిగ్రీల సెల్సియస్ పెరిగితే సో ఇలా గుండెపోటు వస్తుందని చెప్పేసి ఎవరి రిపోర్టు ప్రకారం అంటే proceedings of the national academy of sciences వాళ్ళు చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే women's Asian champion trophy 2023 hockey to be held in Ranchi in October November. So మనకి అక్టోబర్ నుంచి నవంబర్ అంటే అక్టోబర్ 27 నుంచి నవంబర్ 5 వరకు అండి. నవంబర్ 5 వరకు మన భారతదేశంలోని సో మనకి జార్ఖండ్ రాష్ట్రం, సో జార్ఖండ్ రాష్ట్రంలో women's Asian champion trophy hockey అండి, హాకీ కప్పుకు సంబంధించి ఉమెన్స్ ఏషియన్ ఛాంపియన్ ట్రోఫీ జరగబోతుంది అని చెప్పేసి అంటా ఉన్నారు. మరి దీనికి సంబంధించి దీని యొక్క మస్కట్ ఏంటో ఒకసారి చూద్దామండి. రీసెంట్గా దీని యొక్క మస్కట్ అనేది మనకి ఈ యొక్క అన్విల్ చేయటం జరిగిందండి జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ గారు. మరి ఇది చూసినట్లయితే ఇది అక్టోబర్ 27 నుంచి నవంబర్ 5 వరకు జరుగుతుంది. ఇది 7th edition అండి. సో ఇప్పుడు జరగబోయేది 7th edition, మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా జరగబోయే ఛాంపియన్ అండి. ఇది ఏంటది? Women's Asian champion trophy hockey మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా జరగబోతుంది.
ఎన్నవ ఎడిషన్? 7వ ఎడిషన్. మరి దీనికి సంబంధించి హాకీ కెప్టెన్, మన భారతదేశం సంబంధించి ఉమెన్ హాకీ కెప్టెన్ ఎవరు సార్ అంటే సవితా పునియా అని చెప్పేసి ఏమన్నారండి. ఈమె మన ఇండియాకి సంబంధించిన హాకీ కెప్టెన్గా ఉన్నారు. అదేవిధంగా దీని మస్కట్ చాలా చాలా ఇంపార్టెంట్, జూహి అని చెప్పేసి. సో మనకి జూహి అండి, జూహి అని చెప్పేసి దీని మస్కట్. సో ఈ యొక్క స్పోర్ట్స్ ఏవైతే స్టార్ట్ అవుతాయో దీనికి సంబంధించి ఒక మస్కట్ అని చెప్పేసి అంటామండి. సో అప్పుడప్పుడు అన్వీల్ చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని గేమ్స్కి, తన పేరు జూహి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనండి, రైట్. జార్ఖండ్ అనగానే ఇటీవల కాలంలో మనకి ఏదైతే ఏనుగుల్ని ట్రాక్ చేయటానికండి, సో ఏనుగుల్ని ట్రాక్ చేయటానికి మనకి ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగింది జార్ఖండ్ గవర్నమెంటే. సో అది కూడా గుర్తుంచుకోండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you. So మనకి ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది చూసినట్లయితే సో జపాన్ చైనాలను అధిగమించి ఏ దేశానికి అతిపెద్ద ఎగుమతి భాగస్వామిగా ఇటీవల భారత్ అవతరించింది అంటున్నారండి. భారత్కు ఈ దేశ ఎగుమతులు సో మనకి $450 మిలియన్ నుంచి $2 బిలియన్ పెరిగాయి. సో ఇది మిలియన్ అండి, ఇది బిలియన్ అండి. ఏ కంట్రీ అని చెప్పేసి అంటున్నాం. సో అంతకుముందు మన ఎగుమతులు ఎక్కువగా జపాన్కి చైనాకి వెళ్ళేవి, కానీ ఇప్పుడు అలా కాదండి. సో ఎక్కువగా ఏ దేశానికి అంటా ఉన్నారు? That is Bangladesh. So మనకి బంగ్లాదేశ్ కంట్రీకి సో ఎక్కువగా మన ఎగుమతులు పెరగడం జరిగింది. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఏవైతే మనం కరెంట్ అఫైర్స్ ప్రొవైడ్ చేస్తున్నామో, ఏవైతే మీకు పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నామో, సో ఇప్పటి నుంచి కూడా రాబోయే ఎగ్జామ్స్కి ఇప్పటి నుంచే మీరు కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు కూడా 1 అవర్ ప్రిపేర్ అవుతూ ఉండాలండి. సో అప్పుడప్పుడు ప్రిపేర్ అయితే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అదేవిధంగా మనం ఏదైనా ఒక కరెంట్ అఫైర్ చదివేటప్పుడు దానికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్, సో అది ప్రజెంట్ ఎందుకు వార్తల్లోకి వచ్చింది అంటే కనీసం ఒక మనం చదివేటప్పుడు ఒక 10 పాయింట్లు దాని గురించి పూర్తిగా అవేర్నెస్ని కలిగి ఉండాలండి. బిట్ టు బిట్ చదివితే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో అందువల్ల మొత్తం కాన్సెప్ట్ పరంగా చదువుకోండి. సో ఎగ్జామినర్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. So thank you, all the best.